ఈ మధ్యన ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ అంటే బ్యాటరీ మీద నడిచే వాహనాలు ఎక్కువగా వినియోగంలోకి వచ్చినాయి. ఎందుకంటే మెయింటెనెన్స్ తగ్గుద్ది అనేది చాలామంది ఆలోచన. కాకపోతే ఒక్కొక్కసారి అవి వికటించి ప్రాణాల మీదకి తెస్తున్నాయి. ఇక్కడ కార్ల విషయంలో ఇలాంటి ఏం జరగలేదు, కానీ టూ వీలర్స్ అయితే మాత్రం ఈ మధ్యకాలంలో మొన్నటి వరకు బాగా ఎక్కువ చూసాం, ఈ మధ్యన తగ్గినాయి అనుకున్నాం, ఇప్పుడు మళ్ళీ పెరుగుతున్నాయట అవి. మరి అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టో లేదు అంటే వెదర్ ఇష్యూనో, అంటే ఎక్కువ వేడిని తట్టుకోలేక పేలిపోతాయో, అనవసరంగా ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఎలక్ట్రిక్ వాహనాలు, టూ వీలర్స్ ఇందులో ప్రధానంగా మెయింటైన్ చేసే వాళ్ళందరూ. తాజాగా విద్యుత్ ద్విచక్ర వాహనం బ్యాటరీ పేలిపోవడంతో కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పొట్లదుర్తికి చెందిన వెంకటలక్ష్మమ్మ, ఉండేల వెంకటలక్ష్మమ్మ అనే మహిళ మృతి చెందారు. బాధితురాలి కుమారుడు ఇంటి ఎదుట తన విద్యుత్ ద్విచక్ర వాహనానికి ఛార్జింగ్ పెట్టారట. గురువారం అర్ధరాత్రి బ్యాటరీ నుంచి పొగలొచ్చి ఒక్కసారిగా పేలిపోయింది. ఆ సమయంలో వాహనం పక్కనే నిద్రిస్తున్న వెంకటలక్ష్మమ్మ కూడా మంటలు అంటుకొని అక్కడికక్కడే ఆమె మృతి చెందారు. పాప ఏదో ప్రయాణం చేస్తూనో ఏం జరగలేదు, అతను ఏదో అక్కడ ఛార్జింగ్ పెట్టి వదిలేస్తే ఆ పక్కన మంచం వేసి పడుకున్న ఈమెకు ఆ మంటలు తగిలి చనిపోయింది. నిజంగా అంటే ఒక్కొక్కసారి అంటారు కదా, మృత్యువు ఎలా కబలిస్తుందో తెలియదని, అలాగనుకోవాలి. అదే నేపథ్యంలో ఈ ఎలక్ట్రిక్ వాహనాలతో, ఈ బ్యాటరీ వాహనాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఛార్జింగ్లు పెట్టేసి వదిలేయడం వల్ల అది ఓవర్ ఛార్జింగ్ అయిపోయి హీట్ ఎక్కిపోయి గతంలో కూడా కొన్ని వెహికల్స్ పేలిపోయినాయి. అయినా సరే మారట్లేదు. వెహికల్ ఏదో తక్కువకి వస్తుంది, అందులోకి ఇప్పుడు రకరకాలకి 20,000కి 30,000 కూడా వచ్చేస్తున్నాయి, అవి చాలా తక్కువ రేటుకి వచ్చేస్తున్నాయి, వస్తున్నాయి కదా, పెట్రోల్ ఖర్చు ఉండదని అందరూ తీస్తున్నారు, వాటిని కొంటున్నారు. కానీ తీరా చూస్తే ఇలా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ బ్యాటరీ వాహనాలు మెయింటైన్ చేసే వాళ్ళందరూ, ఎలక్ట్రిక్ టూ వీలర్స్ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి.